అందరికీ నమస్కారము. ఇది స్వాతంత్రానికి సంబంధించినటువంటి వీడియో. అసమాన తేజస్వి పింగళి వెంకయ్య అనేటువంటిది. పింగళి వెంకయ్య గారి పేరు వినని భారతీయుడు ఉండవచ్చేమో కానీ తెలుగువాడు ఉండకపోవచ్చు. ఎందుకంటే జాతీయ జెండాను మన త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించినటువంటి మహనీయుడు శిల్పి పింగళి వెంకయ్య గారు. ఈయన స్మరించుకోని రోజు ఉండకూడదు. అటువంటిది భారతదేశంలో ఈ స్వాతంత్ర దినాన్ని తప్పకుండా అందరూ స్మరించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆయన చివరి కోరిక కూడా ఏమిటంటే, నా అంత్యదశ సమీపించినది, నేను చనిపోయిన తర్వాత త్రివర్ణ పతాకాన్ని నా భౌతిక కాయంపై కప్పి తరువాత ఆ పతాకం తీసి అక్కడ ఉన్న రావి చెట్టుకు కట్టండి అని విన్నవించుకున్న అసమాన తేజస్వి ఆయన కన్నా ఎవరుంటారు చెప్పండి. రావి చెట్టులో ఎంత గొప్పతనం ఉందో, ఆ శాశ్వతంగా ఉంటుందో యుగాలు. అలాగే ఈయన భారతదేశం ఉన్నంత వరకు ఆయన పతాకం.